నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మొబైల్ ఫోన్ వాడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో సైబర్ నేరాలైతే భారీగా పెరిగిపోవడం జరిగింది. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విడుదల చేసిన నివేదిక ప్రకారం కువైట్లో సైబర్ క్రైమ్ విభాగం గత సంవత్సరం డిసెంబర్ నాటికి 3,30,000 నివేదికలను, ఫిర్యాదులను నిర్వహించిందని చెప్పేసి దాదాపు 4 మిలియన్ల దినార్లకు పైగా కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క డబ్బులను రక్షించడంలో సహాయపడిందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. 3,30,000 సైబర్ నేరాలు నమోదు కావడం జరిగింది. అంటే 40 లక్షల దినార్లు కువైట్ మరియు ప్రవాసుల యొక్క డబ్బును మేము రక్షించామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. జనవరి నుంచి మే 2025 వరకు సుమారు 10 లక్షల దినార్లు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. గత సంవత్సరం మోసపూరిత ప్రకటనలు, నకిలీ షాపులు, నకిలీ చెల్లింపుల లింకుతో సహా 4000 కంటే ఎక్కువ కేసులు పరిష్కరించామని చెప్పి గత నెలలో పబ్లిక్ ఆర్డర్ ఉల్లంఘనలు అలాగే ప్రజలకు సంబంధించిన 164 కేసులను మేము పరిష్కరించామని చెప్పి సైబర్ మోసానికి సంబంధించి ముఖ్యంగా 3 ముఖ్యమైనవని చెప్పేసి ఆన్లైన్ ద్వారా ఎవరైనా అద్దెలు చెల్లిస్తూ ఉంటే కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అద్దెకు సంబంధించిన ప్రకటనలు వచ్చిన తర్వాత చాలా వరకు తక్కువ అద్దె ఉంది, రూము బాడుకు ఉందని చెప్పేసి చాలా వరకు ప్రకటనలు వస్తూ ఉన్నాయి. దాని ద్వారా కూడా సైబర్ నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే నకిలీ లింకులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క నకిలీ లింకుల పైన క్లిక్ చేయడం వల్ల కూడా ఈ యొక్క సైబర్ నేరాలు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంకు అధికారులమని చెప్పేసి, పోలీస్ అధికారులమని చెప్పేసి వీడియో కాల్స్ అలాగే మామూలు కాల్స్ చేసేసి ఓటీపీలు అడుగుతూ ఉన్నారు. ఈ యొక్క ఓటీపీలు ఎవరు చెప్పవద్దని చెప్పేసి, ఓటీపీ చెబితే కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు ఖాళీ అయిపోతూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు నకిలీ లింకుల పైన కానీ లేకపోతే ఎవరైనా ఫోన్ చేసి అడిగినా కానీ ఎటువంటి సమాచారాన్ని అయితే చెప్పవద్దు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.